శ్రీ గురు చరిత్ర అధ్యాయము 3. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. సద్గురు కృప కలుగుతున్నట్లు గుర్తు నామధారకునికి వలె గురు మహిమను గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస అంతకంతకు అధికమవ్వడము ఇదే నిజమైన భక్తికి చిహ్నము. 3, 4 అధ్యాయాలు ఈ విషయాన్ని వివరిస్తాయి. సృష్టి వికాసం కోసం అవతరించిన వారు అత్రి మహర్షి. ఆ కార్యాన్ని నెరవేర్చడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుడే దత్తాత్రేయుడు. అందుకు దోహదకారి అయిన దుర్వాస శాసనాన్ని కూడా స్వీకరించాడు. ఆయన త్రిమూర్తాత్మకు దైనందువలన గురుధ్యాన శ్లోకం ఆయనకు సంపూర్ణంగా వర్తిస్తుంది. సిద్ధపురుషులందరి రూపంలో మానవులని సదా అనుగ్రహించేది ఆయనే. అంటే భగవంతుడే మానవులకి గురువుగా అవతరించిన దత్తాత్రేయుడనమాట. అందుకే దత్తావతారాలైన శ్రీపాదవల్లభుడు, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, అక్కల్కోట స్వామి, షిరిడీ సాయిబాబా వంటి సద్గురువులకు స్కంద పురాణాత్మకమైన గురుగీతలోని గురుసూక్తి శ్లోకాలు యథాతథంగా సరిపోతాయి. అట్టి వారనే ముముక్షులు ఆశ్రయించాలని, తదన్యులను కాదని భగవద్గీత 4వ అధ్యాయంలోని 34లో శ్రీకృష్ణుడు ఆదేశిస్తారు. ముముక్షువు ఇటువంటి దత్తావతారాల చరిత్రలను, బోధనలను శ్రద్ధాపారాయణ శ్రవణాదులను చేసి శ్రీ దత్తావతారానికి పాత్రుడవ్వాలి. అప్పుడే తగు రీతిన గురు అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అందుకే సాయినాథుడు తన భక్తుడైన కుశభు చేత శ్రీ గురుచరిత్ర 108 సార్లు పారాయణం చేయించారు. ఆ తర్వాతనే అతడు పూర్ణదత్తావతారమైన సాయినాథుని అనుగ్రహానికి పాత్రుడు కాగలిగాడు. నామధారకునికి నమస్కరించి, ఓ సిద్ధముని, మీరు నా సందేహాలన్నీ తొలగించారు. నాకు గురువు యొక్క యథార్థతత్వము తెలిసింది. మీకు జయము. ఇందుకు మీ నివాసం ఎక్కడ? మీకు భోజనం ఎలా లభిస్తుంది అని అడిగాడు. సిద్ధయోగి అతనిని కౌగిలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ, నేను ఎప్పుడూ శ్రీ గురుని చెంతనే ఉంటాను. శ్రీ గురుస్మరణే నాకు ఆహారము. వారి మహిమే నాకు అమృతతుల్యమైన పానీయము. శ్రీ గురుచరిత్ర గ్రంథము శ్రవణము చేస్తుంటే భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి. పరిశుద్ధులై దీనిని 7 రోజుల్లో పారాయణము లేక శ్రవణం చేసిన వారి పాపాలు నశించి సంతానము, ధనధాన్యాలు, దీర్ఘాయుషు, జ్ఞానము ఎవరు కోరింది వారికి లభిస్తుంది. నిష్కములకు ముక్తినిస్తుంది అని చెప్పి తన వద్దనున్న గ్రంథము చూపారు. నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకు నమస్కరించి, మీరీ గ్రంథము సంగతి చెప్తుంటే నాకు ఎంతో దూరం నడిచి దప్పికగొన్న వాడికి సాక్షాత్ అమృతమే పోసినట్లున్నది. ఇది వినడం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోగలదు. దీనిని శ్రవణం చేయాలనిపిస్తుంది. నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్న మీరే నా గురుదేవులు. నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు. సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతనిని చెయ్యి పట్టుకొని వెనక శ్రీ గురువు పావనం చేసిన అశ్వత్థ వృక్షం దగ్గరికి తీసుకుపోయాడు. నామధారకుని దాని కింద తన దగ్గరగా కూర్చోబెట్టుకుని ఇలా చెప్పారు. నాయనా, అజ్ఞానం వలన నీకు గురుని యందు దృఢమైన భక్తి కుదరలేదు. ఆయనకు సందేహించడం వలనే నీకిన్ని కష్టాలు వచ్చాయి. సదాచార సంపన్నుడైన గురువును సంపూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించగల వారికే వారి నిజతత్వం అర్థమవుతుంది. అట్టి వారికే కష్టాలు తొలగి అభిష్టాలు నెరవేరుతాయి. నిజానికి సద్గురువు తన పరభేదం లేకుండా అందరిపైన అపారమైన దయ కురిపిస్తాడు. నీరు ఎత్తైన ప్రాంతంలో నిలువజారనట్టు దంభికులకు ఆయన కృప లభించదు. గురువుకు సాటిదైనదేదీ లేదు. కల్పవృక్షము చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు. కానీ గురువు మనం కోరిన దాన్ని కూడా ప్రసాదిస్తారు. ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా బ్రహ్మమయముగా దర్శింపచేస్తారు. ఆయన్నే శంకించే వారికి ఆయన ఏమి చేయగలడు? తనను సంపూర్ణ విశ్వాసంతో సేవించే వారికి వెంట నుండి కాపాడమే ఆయన ధర్మము. కానీ పామరులు కష్టమొచ్చినప్పుడు ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు. కానీ శ్రద్ధా విశ్వాసాలతో సరియైన పద్ధతిలో సేవించరు. కనుకనే కొందరి అభిష్టాలు నెరవేరవు. అప్పుడు వారు తమకు గురువేమి చేయలేదని ఆయనను నిందిస్తారు. నామధారకుడు ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు నీ గురులీలల్ని వినిపించి కృతజ్ఞుని చెయ్యండి. శ్రీ గురువు త్రిమూర్తాత్మకమైన భగవంతుడంటిరి కదా, ఆయన మొదట అలా ఎందుకు అవతరించారో సెలవియ్యండి అని వేడుకున్నాడు. సిద్ధముని సంతోషించి, శ్రీ గురుని పట్ల నీకిట్టి శ్రద్ధ కలగడమెంతో శుభసూచకము. ఇంతవరకు శ్రీ గురుని లీలల గురించి ఇంత ప్రీతితో ఎవ్వరూ అడగలేదు. ముముక్షువులకు మాత్రమే ఇట్టి అభిరుచి కలుగుతుంది. నీకు తప్పక పురుషార్థాలు ప్రాప్తిస్తాయి. నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నువ్వు అడిగినది చెప్తాను, శ్రద్ధగా విను. జగత్తుకు మూలాకారమైన భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి త్రిమూర్తాత్మకంగా మారి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల రూపం ధరించింది. వాటిలో రజగుణం ప్రకోపించినప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ రూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టిస్తుంది. సత్వగుణము బలి అయి విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది. తమోగుణం బలి అయినప్పుడు అదే మహేశ్వరుడై సర్వాన్ని సంహరిస్తుంది. అంతేకాని నిజానికి ఆ ముగ్గురికి భేదమేమీ లేదు. పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడనే రాజు నిరంతరం హరిచింతన, అతిథి సేవలతో పాటు దృఢమైన నిష్ఠతో ఏకాదశి వ్రతం ఆచరించేవాడు. ఒకరోజు ద్వాదశి తిథి ఒక్క గడియ మాత్రమే ఉందనగా దుర్వాస మహర్షి శిష్య ప్రశిష్యులతో కలిసి అతని వద్దకొచ్చారు. అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకుని భోజనానికి రమ్మని ప్రార్థించాడు.
అప్పుడు మహర్షి స్నానానికని నదికి వెళ్ళి పారాయణ సమయము మీరిపోతుంది గదా అని రాకుండా ఆలస్యం చేయసాగారు. తిథి మించిపోతే అంబరీషునికి వ్రతభంగమవుతుంది. అలా అని అతడు భోజనం చేస్తే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుంది. అందుకని ద్వాదశి నాడు సూర్యోదయమైన తర్వాత 1.5 గంటల్లోపు పూజ ముగించి ప్రసాదం భుజించాలన్నది పారాయణ నియమము. అతడు ఆ రెండింటినీ పరీక్షించుకోదలిచి కొద్ది తీర్థం మాత్రమే తాగాడు. ఇంతలో దుర్వాసుడొచ్చి కోపించి, రాజా, నువ్వు నానా యోనులలో జన్మించుదువుగాక అని శపించాడు. అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు పొందాడు. అప్పుడాయన సాక్షాత్కరించి దుర్వాసునితో, మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు. అతన్ని రక్షించడం నా ధర్మం. ఆయన మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపచేయి అన్నారు. అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేయగలిగాడని తలచి సంతోషించి దుర్వాసుడు, విశ్వాత్మ, మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనమివ్వడానికి, జంతుయోనులలో జన్మించిన పాపులను ఉద్ధరించడానికి మీరు భూలోకంలో ఎప్పుడు అవతరిస్తూ ఉండండి అన్నారు. అందువలనే విష్ణువు మత్స్యాది అవతారాలెత్తాడు. కానీ వాటిలో కొన్ని గుప్తంగా ఉండి ఉత్తమ తపస్వులకు మాత్రమే తెలుసుకొన సాధ్యమవుతాయి. ఇట్టి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు. ఈయన ఆత్రి అనసూయలకు జన్మించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయము 4. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. దుర్వాస శాపం వల్ల భగవంతుడు ధరించిన అవతారాల్లో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను, మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపచేశాడు. తర్వాత శతరూప మానవులను సృష్టించాడు. వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయ్యింది. ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె పతివ్రత ప్రభావానికి విరచి కొండలు, శిలలతో కూడిన ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల కింద మృదుత్వాన్ని వహించింది. సర్వాన్ని తరింపచేసే సూర్యుడు, అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు. వాయువు ఆమె చెంత తన ప్రపంచ వేగం మాని మంచంగా మలయమారుతంగా వీచేవాడు. దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల నివాసానికి వెళ్ళి అక్కడ అనసూయాదేవి పతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఆత్రి మహర్షి ఆదేశం మేరకే ఆమె వల అతిథి అభాగ్యుతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెంది ఆమె పతివ్రత్య మహిమను తగ్గించవలనని భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషంలో ఆత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి యోదురెరిగి స్వాగతం చెప్పి ఆర్ఘ్యపాద్యాలను సమర్పించి, అయ్యలారా, మీ రాక చేత మా ఆశ్రమము పావనమైంది. మీకు నేనేమి చెయ్యాలో సెలవివ్వండి. ఆత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉన్నది. నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలికి వెళ్ళి విస్తార్లు వేసి, అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీకు మాకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చావు. కానీ మాదొక షరతు ఉన్నది. నువ్వు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము. లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె ఆత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేకాక ఆకలితో తీరిపోయిన అతిథి గృహస్థులు పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రము. కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే పతివ్రత్యం భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనకు చిక్కించుకో చూసిన అతిథులను సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకున్నది. తపోమూర్తి అయిన ఆత్రి మహర్షి సంసర్గ వలన పవిత్రురాలైన నాకు కామభయం లేదు. ఆకలి గొని అన్నమడిగిన మీరు ధర్మ ప్రకారం నా బిడ్డలే కాని పరపురుషులు కారు అనుకొని ఆ సాధ్వి, అయ్యలారా, అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి ఆత్రి మహర్షి పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలనే భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది. ఆమె యొక్క పతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావనను అనుసరించి ఆమెకు బాలింతరాలైన వలనే సైన్యమొచ్చింది. ఆమె వెంటనే మరల వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరం సృష్టి చేసే అలసివాడిలా బ్రహ్మ దేవుడు, ప్రపంచాన్ని పాలించే అలసివాడిలా శ్రీ మహావిష్ణువు, జగత్సంహార కార్యం వలన సూలిపోయిన వానిలా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులని తెలుసుకొని ఉయ్యాల్లో పెట్టి ఆ జరిగిన కథని జోలగా పాడుచున్నది. ఇంతలో ఆత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వం తెలుసుకొని ఉయ్యాల్లోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాల్లో ప్రకటమైన పరమాత్మలను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణువు, నీకు సృష్టి స్థితి లయకారవుడవు, జగత్సాక్షి, విశ్వమయుడవి, విశ్వధారవుడవి. ఓ పరమేశ్వర, నీకు సహజంగా ఒక్కడవే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటిలోని తాడు దానికి భిన్నంగా పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది. ఉయ్యాలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడాయన సభిప్రాయంగా భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనస్సు చేతగూడా పొందడానికి వీలుగాని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టములేమిటో నివేదించుకో అన్నారు. అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసం మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా, కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమై వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యము నెరవేర్చుకోవడమే నా అభిష్టమన్నది. ఆత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్ట మమ్ముద్ధరించండి అని కోరారు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము మీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు. ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు ఆత్రి కోరిన వరమునకు గ్రహించి తమ లోకానికి వెళ్ళి వారి భార్యలు కలుసుకున్నారు. తర్వాత ఆత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువైన ఆత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి. తర్వాత ఆత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడని, దర్శనమాత్రం చేత అందరినీ హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసుడని నామకరణం చేశాడు. ఆ ముగ్గురు ఆత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులు అని, దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు. ఈయనే సాక్షాత్ పరమేశ్వరుడు. శృతులకు కూడా అందరినీ సచ్చిదానంద స్వరూపుడు. మానవులకు అభిష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తుంటాడు. దుర్వాసుడు మిక్కిలి కోపస్వభావం కలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూరుస్తుంది. చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటారు. తద్వారా బ్రహ్మ, శివుడు తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని అందించి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. నామధారక, అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మయైన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చెయ్యడు. శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసం, శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలు వదిలివేస్తారు. కానీ సర్వజనోద్ధరణం అనే దత్తావతార కార్యము సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే. కనుక దత్తస్వామి అవతార త్యాగము చేయకుండా నిత్యం భూమిపై సంచరిస్తుంటాడు. శ్రీ దత్తాత్రేయుడు ఆది గురువు. పూర్వం భగవంతుడు మత్స్య, కూర్మ రూపాలలో అవతరించాడు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికి 2 సార్లు అవతరించాడు. కలియుగంలో అజ్ఞానులకు గోచరంగా కాకపోయినా ఆ రెండు అవతారాలు ఇప్పటికి కూడా భక్తుల అభిష్టాలు నెరవేరుస్తున్నారు. ఇతర యుగాలలో కర్మచేత దప్తి సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలోనే సత్సంకల్పము చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుని ఆరాధించి తరించడమెంతో సులభము. అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది. కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి. నామధారకుడు దత్తావతారం గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర, అందువలన మా వంటి అజ్ఞానులకు మీ వంటి గురు యొక్క కృప లభించాయి అన్నారు. శ్రీ దత్తాత్రేయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.